ఓ ప్రేమ హృదయ వీణ నీవమ్మ.
వీడియోని లైక్ చేయండి.
అంకుల్, ఆంటీ ఎవరు?
నేను కొత్తగా పెళ్లి చేసుకున్నాను ఈ మధ్య.
ఆంటీ మాత్రం సూపర్గా ఉన్నారు అంకుల్.
అవునా?
ఎవరండి అబ్బాయి?
అతను మన పక్కింటి అబ్బాయి. నడు లోపలికి.
ఏమండి, నా పేరు మీద ఎకరం పొలం రిజిస్ట్రేషన్ చేయిస్తా అన్నారు, ఎప్పుడు చేయిస్తారు?
చేపిస్తానని చెప్పాను కదే, చేయించుతాను.
లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తా అన్నారు, అది కూడా లేదు.
అది కాదు గుర్తుంది, చేపిస్తాను.
ఇంకెప్పుడండి?
ఏమే నీ కంటికి ఎలా కనపడుతున్నాను? నేను నిన్నేం మోసం చేయలేవే. ఆ శక్తి.
నువ్వు నన్ను మోసం చేసేదేంట్రా ముసల్నా కొడక? నీ ఆస్తి పొందుతాను, వేరే వాడితో సుఖము పొందుతాను. ఏంటి అలా చూస్తున్నావు? నచ్చానా నీకు?
మీరు కత్తిలా ఉన్నారు ఆంటీ, సూపర్గా ఉన్నారు, మామూలుగా లేరన్నమాట.
ఏంటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు?
జస్ట్ ఒక హెల్ప్ చేస్తారా?
ఏంటి?
ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటే ఇస్తారా?
అంతేనా? పద లోపలికి ఇస్తా. టీ తాగుతారా?
ఇస్తారా?
మీరు తాగుతా అంటే ఇస్తా.
ఇస్తే తాగుతా.
సరే ఉండండి, తీసుకొస్తా.
సరే ఓకే.
అబ్బా అబ్బా
ఏమైంది ఆంటీ?
కాలింది
చెయ్యి కాలిందా? ఎక్కడా?
ఇక్కడ.
ఎలా ఉందా ఆంటీ?
చల్లగా ఉంది.
బాగా చల్లగా ఉందా? కొద్దిగా కొబ్బరి నూనె రాయమంటారా?
రాస్తారా?
రాయమంటే రాస్తాను.
సరే పదండి.
వెళ్దామా? కొబ్బరి నూనె ఎక్కడ ఉందండి?
ఎలా ఉందంటే చాలా చల్లగా ఉందా?
చాలా చల్లగా ఉంది.
మీ ఏలు మాత్రం చాలా మెత్తగా ఉందండి. చక్కగా నవ్వుతున్నారు. మీరు నాకు కమిట్మెంట్ ఇస్తే మిమ్మల్ని లైఫ్ లాంగ్ చూసుకుంటాను, ఓకేనా?
పండు, మంచినీళ్ళు తీసుకురా.
వస్తున్నా అండి.
ఏంటి ఈరోజు కలకల్లాడుతున్నావు నవ్వుతూ?
ఏమండి, మా అమ్మ వాళ్ళ మీద బెంగ తిరిగింది, వెళ్దామండి ఒకసారి.
వెళ్దాం పదవే, నీ కోరిక అంటే ఎక్కువ.
బాబాయ్, ఏమన్నా నమ్మమాక, ఏం పెద్ద మోసగత్తా. ఈమెతో జాగ్రత్తగా ఉండు.
ఏమే, వాడు చెప్పింది కరెక్టేనా?
పక్కింటి రవిగాడితో ఇంట్లో ఉండటం నేను కళ్ళారా చూశాను బాబాయ్.
ఏమే, వాడు చెప్పింది కరెక్టేనా?
అది అది పక్కింటి రవి డబ్బులు అడిగితే మన ఇంటికి పిలిచానండి.
వాడొచ్చి డబ్బులు అడిగితే నువ్వు ఇవ్వటం అని ఇంటికి పిలిచి పదవే లోపలికి.
బాబాయ్, రా బాబాయ్. బాబాయ్, అది పెద్ద మోసగత్త, దాంతో జాగ్రత్తగా ఉండు, లేదంటే నీ ప్రాణాలకే ప్రమాదం. నేను ఎందుకు చెప్తున్నానో ఆలోచించుకో.
రావద్దు రవి, నీ వల్ల నా కాపురం పోయేట్టుంది.
ఏమైంది? ఏమైంది మేడం?
మా ఆయనకి మన విషయం పూర్తిగా తెలిసిపోయింది.
నువ్వు అలా అంటే అలా? నువ్వు లేక నేను ఉండలేను. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నాకు కావాలి.
అయితే నేను ఒక విషయం చెప్తాను, నాతో చేతులు కలుపుతావా? నేను చెప్పిన మాట వింటావా?
సరే చెప్పు, నువ్వేం చేయమంటే ఆ పని చేస్తాను నేను.
అయితే మా ఆయన్ని చంపాలి.
చంపుదావా? సర్లే వెళ్దాం.
మా ఆయన్ని వేస్తే మన లైఫ్ సెటిల్ అయిపోవాలి. ఒక్క దెబ్బకి మన లైఫ్ సెటిల్ అయిపోవాలి.
నువ్వు ఆ విషయంలో మాత్రం ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు, ఒక్క దెబ్బకు పైకి పంపిస్తా, ఓకేనా?
అన్నా అన్నా
మా ఆయన వచ్చినట్టున్నాడు,
ఏం చేద్దాం?
ఏదో ఒకటి చెయ్యి.
సరే అయితే నేను ఈ పక్కన దాక్కుంటాను, నువ్వు మెల్లగా డోర్ తీయి, తెలివిగా తప్పించేద్దాం.
సరే,
తలుపు తీసేది, తలుపుది. ఎంతసేపే తలుపు తీసేది?
ఈరోజు కూడా తాగొచ్చావా?
నీ వల్ల నేనే నేను తాగొచ్చాను.
అన్నీ గొంతు పట్టుకుంటావా? ఈ రోజు నువ్వు నా చేతిలో అయిపోయావురా.
ఎలా ఉన్నాడు? వేసేద్దామా?
బాగా తాగున్నాడు. ఇదే అవకాశం. ఈరోజు ఎలా అయినా వీడిని చంపేయాలి.
ఓకేనా?
ఓకే.
ఇదైతే గుట్టు చప్పుడు కాకుండా చంపేయచ్చు. కలిపి
ఏంటి ఏంటి పనులు? ఏంటి ఇలా చంపుతున్నారేంటి?
వస్తుంది రాక వస్తుంది.
రండి ఇటు.
గుండెలు బాగుతున్నాయి.
ఏమైంది? ఎలా పడిపోయాడు? ఏం జరిగింది అసలు?
ఏంటి ఇలా అసలు వీళ్ళని ఇలా వదిలితే లాభం లేదు.
ఎట్లాంటి వాళ్ళని పోలీసులు కాదు
ఇలా కాదు కానీ పోలీసులకు ఫోన్ చేస్తాను. హలో సార్, ఇక్కడ మర్డర్ జరగబోయింది సార్. చంపబోయారు, ఒక భార్య భర్తను చంపబోయింది. మేము కాపాడి తీసుకొచ్చాం, మీరు వచ్చి అరెస్ట్ చేయండి సార్. వీళ్ళే సార్ చంపబోయారు.
ఇల్లే సార్, ఆయన చంపబోయింది ఇల్లే సార్.
ఎరా వేసమత్తు కండలేదు నీకు, ఒక గర్ల్ ఫ్రెండ్, దానికి ఎటువంటి మర్డర్ కొన్నా వదులు.
వాళ్ళిద్దరు.
సార్. ఇప్పటి వరకు కత్తులతో చంపడం చూసాము, కర్రలతో కొట్టడం చూసాము సార్. వీడు ఎంత తెలివిగా మైక్ సెట్తో కొట్టబోయాడు సార్. మైక్ సెట్తో కొట్టి ఈ పెద్ద ఆయన ప్రాణాలు తీయాలని చూశాడు సార్.
ఏమే, కట్టుకున్న మొగుడిని చంపిస్తావా కిరాయి మనిషిని పెట్టి? నిన్ను జైల్లో వేసి ఊసలు లెక్కిస్తే కానీ భర్త విలువేంటో తెలిసింది. పదా.
పద పోలీస్ స్టేషన్ పద.
పద.
ఇంతగా బరదిగిచ్చావే నువ్వు. ఏ.
పదా.
పదా.